దయచేసి వినండి రైలు నంబర్ ఒకటి రెండు సున్నా ఏడు ఎనిమిది విజయవాడ చెన్నై సెంట్రల్ జన్ శతాబ్ది ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో ఒకటో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును యాత్రిగణ్ కృప ధ్యాన్ దే గాడి సంఖ్య ఏ దో శూన్య సాత్ ఆ విజయవాడ చెన్నై సెంట్రల్ జన్ శతాబ్ది ఎక్స్ప్రెస్ ప్లాట్ఫామ్ నంబర్ ఏ పర్ థోడి దేర్ మే ఆయేగి దయచేసి వినండి రైలు నంబర్ ఒకటి రెండు సున్నా ఏడు ఎనిమిది విజయవాడ చెన్నై సెంట్రల్ జన్ శతాబ్ది ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో ఒకటో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును करण कृपया ध्यान दें गाड़ी संख्या एक दो शून्य सात आठ विजयवाडा चेन्नई सेंट्रल जन शताब्दी एक्सप्रेस प्लेटफॉर्म नंबर ए पर थोड़ी ही देर में आएगी योर अटेंशन प्लीज ट्रेन नंबर वन टू जीरो सेवन एट विजयवाडा चेन्नई सेंट्रल जन शताब्दी एक्सप्रेस विल अराइव शॉर्टली ऑन प्लेटफॉर्म नंबर वन దయచేసి వినండి రైలు నంబర్ ఒకటి రెండు సున్నా ఏడు ఎనిమిది విజయవాడ చెన్నై సెంట్రల్ జన్ శతాబ్ది ఎక్స్ప్రెస్ మరికొద్ది సేపట్లో ఒకటో నంబర్ ప్లాట్ఫామునకు వచ్చును यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या एक दो शून्य सात